కంటి శుక్రవారం గడియాలేడింట చక్కటి లక్ష్మీదేవి పాటలు. కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్ మంగా అండా నుండే స్వామిని. కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్ మంగా అండా నుండే స్వామిని. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో కోనము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో కోనము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు. చెమ్మతో నా వెస్టువలు రొమ్మ తలమొల జుట్టి, చెమ్మతో నా వెస్టువలు రొమ్ము తలమొల జుట్టి. తుమ్మెదై ఛాయతో నా నెమ్మది నుండే స్వామిని. కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్ మంగా అండ నుండే స్వామిని. పచ్చ కర్పూరమే నూరి పసిడి గిన్నెలా నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది. పచ్చ కర్పూరమే నూరి పసిడి గిన్నెలా నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది. అచ్చరపడి చూడా అందరి కనులకింపుపై, అచ్చరిపడి చూడా అందరి కనులకింపుపై. నిత్యమల్లె పువ్వు వలె నిటతానుండే స్వామిని. కంటి శుక్రవారం గడియాలేదింట అంటి అలవేల్ మంగా అండ నుండే స్వామిని. తట్టు పూనిగే కూర్చి చట్టలు చేర్చి నిప్పు పట్టి కరిగించి వెండి పల్లాలనిచ్చి. తట్టు పూనిగా కూర్చి చట్టల చేర్చి నిప్పు పట్టి కరిగించి వెండి పల్లాలనిచ్చి. దట్టముగ మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియసుండే బిత్తర స్వామిని.
దట్టముగ మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియుచుండే బిత్తర స్వామిని. కంటి శుక్రవారం గడియాలేరింట అంటే అలవేల్మంగ అండానుండే స్వామిని, అండానుండే స్వామిని.